రాబో కాలంలో పండగలలో భేదాలు ఉన్నాయా అంటే ఈ రాబోయే పరాభవ సంవత్సరంలో పెద్దగా తేడా ఏం లేదు కానివ్వండి. తర్వాత కీలక సంవత్సరం వచ్చేసరికి చాలా భయంకరమైనటువంటి తేడాలు ఉత్పన్నమవుతున్నాయి. ఇక్కడ దృక్సిద్ధాంత పంచాంగాల్లో వాళ్ళందరికీ కూడా భేదం లేకుండా ఒకటే రకంగా వెళ్ళిపోయింది. సహజంగా ప్రతిసారి పూర్వపద్ధతి అంటే సూర్య సిద్ధాంతం ప్రకారంగా పంచాంగం చేస్తున్నటువంటి వాళ్ళకి, దృక్సిద్ధం సంస్కారం చేసేసినటువంటి పంచాంగంలో వాళ్ళకి పండగల దగ్గర భేదాలు వస్తూ ఉంటాయి, వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. తద్వారా ప్రజలు కూడా ఈ భారతీయ సనాతన ధర్మానికి పంచాంగం మూలమే, ఈ పంచాంగం ఎట్లా పడితే అట్లా అయిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అయితే ఈ పూర్వపద్ధతి పంచాంగాల్లో వాళ్ళే క్షయనామ సంవత్సరంలో కొందరేమో ఆల్రెడీ కీలకనామ సంవత్సరంలో క్షయమాసం లేదని పబ్లిష్ చేస్తున్నారు. దాని మీద గణితాలు చేసిన వాళ్ళందరికీ కూడా క్షయమాసం వచ్చినట్టుగా కనబడుతోంది. ఈ క్షయమాసాలు ఇట్లాగా రావడం రాకపోవడం అనేటువంటి రెండు రకాలైనటువంటి భేదాలతో ఉన్నటువంటి గణితాలని ఇక్కడ పూర్వపద్ధతి పంచాంగకర్తల్లోనే రెండు వర్గాలుగా ప్రింట్ చేసే పరిస్థితి వస్తోంది. ప్రధానంగా కార్తీక మాసం మనకి శివాలయాలు, అమ్మవారి దేవాలయాలు, సత్యనారాయణ స్వామి దేవాలయాలు అన్నీ బిజీగా ఉంటాయి. భారతీయ సనాతన ధర్మంలో కార్తీక మాసంలో అన్ని కులాల వాళ్ళు కూడా బాగా గౌరవంగా పర్వాలు నడుపుకునేటువంటి రోజు. అటువంటి పంచాంగంలో కార్తీక మాసం దగ్గర తేడా, మార్గశిర మాసంలో క్షయమాసం దగ్గర తేడా, మరి ఈ రెండింటిని కూడా అక్కడ బేస్ చేస్తూ వీళ్ళు చేయబోతున్నారు ఈ వ్యవహారాన్ని. మరి ఈ గణకానందం అని, నరకంఠరం అని చెప్పి ఇట్లాంటి కరణ గ్రంథాలు ఉన్నాయి. వీటితో చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ క్షయమాసం వచ్చేస్తుంది. ఈ కీలకనామాసంలో క్షయమాసం కొంతమంది రాసి కొంతమంది క్షయమాసం రాయక ఉన్న దాంట్లోనే చాలా పెద్దదైనటువంటి సమస్య నడబోతోంది. దీనికి సహజంగా ఇది ఒక యుద్ధ వాతావరణం, పంచాంగర్తలు పంచాంగర్తలు యుద్ధ వాతావరణం. దీన్ని నాస్తికులు తీసుకునే వాళ్ళు కాస్త టీవీలో చర్చలకి ప్రేరణ చేస్తారు, చాలామంది ఇష్టమైనట్టు మాట్లాడుకుంటారు. తర్వాత ఈ పంచాంగర్తల మధ్యలో పంచాంగకర్తల మధ్యలోనే భేదాలు పెరుగుతాయి. దీనికి ముందుగానే దేవాదాయ ధర్మదాయ శాఖ వాళ్ళు మరి వాళ్ళు కష్టపడి పంచాంగర్తలందరినీ కూడా వాళ్ళ ఆస్థాన సిద్ధాంతాలుగా పెట్టి గౌరవంగా నడుపుతున్నారు కదండి. నడుపుతున్నందుకు వాళ్ళకి అధికారం ఉందనే భావంతో వాళ్ళు ఏం చేయాలంటే, ఏమయ్యా మా సంస్థలో మీరందరూ ఆస్థాన సిద్ధాంతులుగా ఉండి కొంతమంది క్షయమాసం ఉందని కీలకనామ సంవత్సరంలో, కొంతమంది క్షయమాసం లేదని రాస్తే దీని మూలంగా సమాజంలో మీ పంచాంగాలు అలవడం కాదు, మా డిపార్ట్మెంట్ కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి కూర్చుని ఏదైనా ఒక నిర్ణయానికి వచ్చి ఏదో ఒక రకంగానే రాసేందుకు వీలుగా చూడాలి. ఆ రాసేటప్పుడు కూడా అందరూ కూర్చుని మాట్లాడుకోవడం ఎట్లా జరగాలంటే పెన్ను పేపర్ పెట్టి గణితం చేసిన వాళ్ళు మాత్రం కూర్చోవాలి అక్కడ. కారణం ఏంటంటే కంప్యూటర్ మీద చేసేసామంటే కంప్యూటర్ మీద నువ్వు ప్రోగ్రామింగ్ సరిగ్గా రాసేవో లేదో, ప్రోగ్రాంలో పొరపాటు నువ్వు రాసి ఉంటే తేడా వస్తుంది. అందువల్ల ప్రోగ్రామ్ సరిగ్గా రాసావో లేదా అనే విషయం కూడా చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ వద్దు, టైం ఉంది కాబట్టి. ఎంతసేపు పడుతుంది? నెల రోజులండి. నెల రోజుల కన్నా ఎక్కువ పట్టదు ఒక్కొక్క సంవత్సరం పంచాంగం చేసుకోవాలంటే. నెల రోజులకి 3 పంచాంగాలు చేయొచ్చు 3 సంవత్సరాలకి. కాబట్టి చేసి మీరు వర్క్ బుక్లు పట్టుకొచ్చి కూర్చోండి రా అబ్బాయి అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ఒక అధికారికంగా ఈ పంచాంగతలు ఎవరైతే ఆస్థాన సిద్ధాంతులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చి మీరందరూ ఒక మీటింగ్ వేసుకోండి, మీ అందరి తరఫున ఆంధ్రదేశంలో ఉన్న పంచాంగాల్లో ఒకే రకమైనటువంటి విధానం రావడానికి ప్రయత్నం చేయండి అని చెప్పేసి వాళ్ళు గట్టిగా అవును. ఎందుకంటే ఇది వేరే రాష్ట్రాల్లో కూడా కొంతమంది క్షయమాసం రాశారు, కొంతమంది రాయట్లేదు అనేటువంటి విషయం కూడా దీని మీద వస్తుంది. కాబట్టి అక్కడ రాబోయే కీలక సంవత్సరంలో చాలా ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు రాబోతున్నాయి. అందువల్ల దాని మీద కొంచెం ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. మీరు అడిగినట్టుగా రాబోయే పండుగల్లో అదే పెద్ద సమస్య. తర్వాత ఈ గొడవలు అయిపోయిన తర్వాత మళ్ళీ కీలక సంవత్సరం అయిపోగానే అందరికీ కూడా ఒకే రకంగా మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి, మర్చిపోతారు దీన్ని. మర్చిపోవడం కాదు, ముందుగానే అసలు ఆ పంచాంగం తేడా రాకుండా. అలాగే ఇప్పుడు పంచాంగాలు ఎవరికి వాళ్ళు సంస్థలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ బాధ్యతగా ఒక 1000 పంచాంగం వేసుకోవడం, 2000 పంచాంగం వేసుకోవడం వేసుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ఏం చేయాలి, ఏమైనా గణితం చేసావా, చేస్తేనే గణితం చూపిస్తేనే పంచాంగం సంవత్సరం వేస్తామని చెప్పి కూర్చోవాలి. ఎందుకంటే పంచాంగాలు పంచాంగతలు వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు రాసుకుంటే సమాజంలో అలరవుతుంది మనం కదా. కాబట్టి పంచాంగకర్త గౌరవం పంచాంగం ఇద్దాం, కానీ ఆ ప్రింటింగ్ అయ్యే ముందే సమాజానికి ఒకే పూర్వపద్ధతిలో అందరూ ఒకటే రాయాలి. దృక్పథికి పూర్వపద్ధతికి గణితం తేడా ఉంది కాబట్టి వాళ్ళ తేడాలు రాస్తే నష్టమేం లేదు. దృక్పథులు అందరూ ఒకటే రాయాలి, పూర్వపద్ధతిలో వాళ్ళందరూ ఒకటే రాయాలి. అసలు ఆ పూర్వపద్ధతిలో భేదాలు రావడం ఏంటి, మరీ అసలు అపహాస్యమైనటువంటి విషయం, దుర్మార్గమైన విషయం. ఇంకా చాలా దుర్మార్గం అండి. ఈ పంచాంగకర్తలు అక్కడ ఆ పనులు కన్నా కొంతమంది కీలకమాసంలో క్షయమాసం కొంతమంది రాసి కొంతమంది రాయకపోతే మాత్రం అక్కడ దేశద్రోహం చేసినట్లు లెక్క. సనాతన ధర్మం మొత్తం అంతా కూడా భారతదేశంలో ఉంది. ఈ భారతదేశానికి సనాతన ధర్మానికి వైదికంగా వేదం శాస్త్రం ఏవైతే చెప్పినావన్నీ పాటించాలంటే పంచాంగ ప్రధానం. ఆ పంచాంగంలో ఇష్టం వచ్చినట్టు రాస్తే ఎట్లాగండి? అందులోనూ కూడా అన్ని కులాల వాళ్ళు మతాల వాళ్ళు ఆచరించేటువంటి విశేషమైన కార్తీక మాసాన్ని తేడా రాస్తే మార్గశిర మాసం, అక్కడ మార్గశిర మాసంలో మనకి ధనుర్మాసం వస్తుంది. మరి చాలా విశేషంగా మనకి ధనుర్మాసాలు ఆచరిస్తాం. ఇట్లాంటి వాటి చోట క్షయమాసం ఉందా లేదా, అధిక మాసం ఉందా లేదా అనే విషయాల్ని సరిగా తేల్చకుండా ఎవరు దోచినా వాడు ప్రింట్ చేసుకోవడం మూలంగా సమాజం అలరవుతుంది. దాన్ని ముందుగానే కట్టడి చేయాలి. కాబట్టి ముందుగానే దీని మీద పంచాంగాల్ని సంస్థల తరఫున ప్రింట్ చేసే వాళ్ళందరూ కూడా గట్టిగా పంచాంగతలకి తెలిసి మీరు గణితాన్ని ప్రచురించి మీ గణితంలో ఇట్లాగా అనేది ఒక మీటింగ్ వేసుకుని ఫైనల్ చేస్తేనే మేము తర్వాత మీ పంచాంగం వేస్తాం. ఇప్పటి నుంచి వాళ్ళు కండిషన్స్ పెట్టాలి. వైదిక సంఘాలు పంచాంగాలు వేసేస్తూ ఉంటాయి ఎక్కడికక్కడ. వాళ్ళ పబ్బం గడిచిపోతున్న వాళ్ళు అట్లాగే ఉన్నారు, వాళ్ళు పట్టించుకోవట్లా. ఒక లీటర్ రాశారు, ఒకరు తర్వాత వాళ్ళు కోపం వస్తే వాళ్ళు అట్లా తగలేశారు రా, ఒక లీటర్ తగలేశారు అని తిట్టుకుంటూ ఉంటారు. అట్లా తిట్టుకోవడం ఎందుకు? మీరు పంచాంగం వేస్తున్నారు మీ సంస్థ తరఫున, ఏమయ్యా మీరు అందరూ ఒక మాట మీదకి వస్తేనే మేము వేస్తాం, లేకపోతే వెయ్యం. ఉందా లేదా ఒకటే రాయండి. రెండో రకంగా రాశారంటే మీ పంచాంగాలు కొనం, మీ పంచాంగాలు బ్యాన్. మేము చైత్రపక్ష పంచాంగాలు లేకపోతే మధుర గారి పంచాంగాలు ఉన్నాయి కదా, తంగిరాల మల్లికార్జున గారు, వట్టిప్రోలు తుకారాం శాస్త్రి గారు వీళ్ళు వేస్తున్నారు పంచాంగాలు. ఛాయార్క కరుణార్క సిద్ధాంతం, ఆ ఒంగోలు శంకరమంచి కుర్రాడు కూడా వేస్తున్నాడు. మేము ఆ పంచాంగం సిద్ధాంతాన్ని పాటిస్తాం, లేకపోతే చైత్రపక్షం పాటిస్తాం, పూర్వబద్ధ పంచాంగం కొనం అనేసి బ్యాన్ చేయాలి. లేకపోతే ఇట్లాంటి పిచ్చి పిచ్చి తేడాలతో పంచాంగాలు వస్తూ ఉంటాయి. అందువల్ల రాబోయే కాలంలో ఇది ఒక పెద్ద ప్రమాదం ఉంది. మీరు అడిగారు, బాగుంది, మంచి విషయం. ఇది ఒక పెద్ద ప్రమాదకరమైనటువంటి పండగల తేడాతో రాబోతుంది. అందరూ కూడా పంచాంగతలు గట్టిగా మందలింపుగా మీరందరూ ఒక ఏకతాటి మీదకి వస్తారా రారా అని చెప్పేసి అంటే ఈ విషయం ఆల్రెడీ బయటకు వచ్చేసింది. ఫేస్బుక్లో, వాట్సాప్లో క్షయమాసం ఉంది కీలక సంవత్సరంలో అని చెప్పేసి, ఏమయ్యా నువ్వు పూర్వబుద్ధి పంచాంగత కదా నీకేం వచ్చిందని అడుగుతారేమో. నాకు నా గణితం ప్రకారం నాకు క్షయమాసం వచ్చిందని నేను ఈ పూర్వబుద్ధి పంచాంగతల యొక్క సమాఖ్యలో వాళ్ళు అడిగితే, ఆంధ్రదేశంలో వాళ్ళు అడిగితే వాళ్ళకి నా గణితాన్ని ప్రదర్శించాను, చూపించాను. ఆల్రెడీ పబ్లిష్ అయ్యి వచ్చిన వాటిలో క్షయమాసం లేకుండా వచ్చింది. కార్తీక మాసం అధిక మాసం లేకుండా, మార్గశిర మాసం క్షయమాసం లేకుండా ప్రింటింగ్ వచ్చింది. కాబట్టి ఇది భేదం రాబోతోంది. దీని మీద అందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. కేవలం పంచాంగాన్ని వాడుకునే వాళ్ళు కాకుండా పంచాంగాన్ని వాళ్ళ వాళ్ళ సంస్థల తరఫున వేల వేల పంచాంగాలు ప్రింట్ చేసి వేస్తున్నటువంటి వాళ్ళకి అధికారం ఉంది, అడగాల్సిన అధికారం ఉంది. ఎందుకంటే రాసి పడేస్తే మేము అక్కడ ఏం చేసుకోవాలి అని మీరు అడగండి. అలాగే దేవాదాయ ధర్మశాస్త్రంలో ఎవరికి పలుకుడు ఉంటే వాళ్ళు ఫోర్స్గా దీని మీద మీరు వెంటనే ఇమీడియట్గా తీసుకోవాలని చెప్పేసి, అలాగే దేవాలయాలకు సంబంధించినటువంటి స్థానాచార్యులు కూడా వాళ్ళు బాధ్యత తీసుకోవాలి. లేకపోతే వీళ్ళందరూ కూడా మోసం చేసినట్టే, అందరూ కూడా సమాజాన్ని మోసం, ఎవరికి అవసరానికి తగ్గట్టుగా వాళ్ళ పంచాంగాలు వస్తున్నాయి. ఎవరో ఒక వ్యక్తి మీద పర్సనల్గా కీర్తితో ఆ పంచాంగం ప్రింట్ చేసి మార్కెట్ చేసుకుంటూ వాళ్ళు అలర చేసినట్టు అవుతుంది. కాబట్టి దీని మీద అందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.